ఏమండో 15వ తారీఖున జాగారం అని చెప్పాను కదండి. ఆ రోజు ఏం జరుగుతుందంటే పల్లెలమ్మ సంబరం జరుగుతుందండి. అదేనండి, మా ఊరు వచ్చిన ఆడపడుచులందరూ, అదేనండి మా ఊరు లక్ష్మీదేవులు అందరూ కలిసి మా అమ్మవారి చుట్టూ తిరగడానికి దీపారాధనలతో చుట్టూరు తిరుగుతారండి. అలాగే అందులోకి దుకాణాలు ఏమి వేసారో చూసేద్దామండి. చికెన్ అయితే బంద్ అన్నారని పంది మాసం కూడా వేశారండి. చిన్నపిల్లలకి జంపింగ్ది, అలాగే పెద్దోళ్ళకి అందరికీ కూడా రింగ్ ఆటలది. ఎంత వేసినా లాస్ తప్ప ఏం రావట్లేదండి. ఓ పక్క నుంచి అయితే స్వీట్ కార్న్లు, మొక్కజొన్న బొత్తులు, అలాగే ఎల్లో వాటర్ మిలన్ అండి. నాకు ఫ్రెండ్స్ ఎదురొచ్చారండో, అలా హాయ్ చెప్తున్నారు. అలాగే మనం లోనికి వెళ్ళిపోయి అమ్మవారిని దండం పెట్టుకొని, మీరు బాగుండాలి, అందులో నేను కూడా ఉండాలి, నా యూట్యూబ్ సబ్స్క్రైబర్స్ ఇంకా పెరిగిపోవాలని కోరుకుంటూ నన్ను దీవించాలని అమ్మవారిని పట్టుకుని దండం పెట్టుకున్నానండి. అంతలోపటికి నేను జనసంబరం ఎలా ఉందో చూద్దామని చూపిస్తే లోనికి వెళ్ళేటప్పటికి అయ్యో బాబో ఇసుకేస్తే రాలని జనం ఉన్నారండి. ఓ పక్క నుంచి మనకి ఆసాదులు డ్యాన్స్ చేస్తుంటే మరో పక్క నుంచి కాళికామాత హంస వేషాలు అన్నాం కదండి, ఆ వేషాలు డ్యాన్స్ చేస్తున్నారన్నమాట. 10:30కి డ్యాన్స్ షో అన్నారండి. ఆ డ్యాన్స్ షో గురించి ఎదురు చూసేస్తున్నమాట. రానే వచ్చేసింది. ఏంటనుకుంటున్నారు? సూర్య బాయ్స్ అండి. డ్యాన్స్ షో అండి, చాలా అంటే చాలా బాగుంది. మరి ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ కొట్టి, షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోమా. మరిన్ని వీడియోస్ కోసం ఫాలో కొట్టాలి కదా.